Hi friends, welcome to Lion Shabeer Official YouTube channel. ఈరోజు వీడియోలో మనం చూడబోతున్నాం ఒక ఇన్స్పిరేషనల్ స్టోరీ, కాదు, ఒక ఇన్స్పిరేషనల్ వ్లాగ్. రండి చూద్దాం. భోగసముద్రం జల వన పరిరక్షణ సమితి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లాలోని పెనుగొండలో భోగసముద్రం చెరువు, బాబాయ్ స్వామి చెరువు కూడా అంటారు. ఈ చెరువు ఒకప్పుడు పూర్తిగా కంప చెట్లతో, అంటే మొత్తం దారి మొత్తం ఇట్లా వెళ్ళడానికి దారి మొత్తం కంప చెట్లతో, వెళ్ళేకి దారి కూడా లేని సిచ్యువేషన్లో ఉండేది. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాము, తర్వాత దీని స్టోరీ తెలుసుకుందాం. చూడండి, చెరువులోకి ఎంటర్ అవ్వగానే మనకు ఇటు సైడ్ చిల్డ్రన్స్ పార్క్ కనిపిస్తుంది. ఆ చిల్డ్రన్స్ పార్క్ దగ్గర నుంచి చూద్దాము. చూడండి, మనం ఇప్పుడు వెళ్తున్న ఈ దారి మొత్తం చెరువు గట్టుపైన మొత్తం కంప చెట్లతో అస్సలు వెళ్ళడానికి కూడా దారి లేకుండా ఉండేదన్నమాట ఇది మొత్తం. ఇప్పుడు చూడండి ఎలా ఉందో. పూర్తిగా కంప చెట్లతో వెళ్ళడానికి కూడా దారి లేకుండా ఉన్న ఈ చెరువుని ఫస్ట్ 2012లో గిరివర ప్రసాద్ అనే ఒక టీచర్, ఆయన ఒక స్టార్ట్ చేసినారనమాట. అంటే చెరువులో కొంచెం క్లీన్ చేయాలన్న ఒక థాట్తో మొత్తం అంతా డెవలప్ చేయాలనే ఒక ఆలోచనతో ఫస్ట్ ఆయన స్టార్ట్ చేసినారు. ఒక్కరే స్టార్ట్ చేసినారు, ఎవ్వరి హెల్ప్ లేదు అప్పట్లో. 2012లో ఫస్ట్ ఆయన ఒక్కరు స్టార్ట్ చేసి మెల్లగా చేసుకుంటా పోయినారనమాట. కంప చెట్లని కొట్టడము, చెరువులో ఉన్న చెత్తని కొంత ఉంటాయి కదా, చెరువులో వచ్చింటాయి కదా, అలాంటివన్నీ చెత్తవి అవన్నీ క్లీన్ చేయడము, అట్లా అతను ఒక్కడే చేసుకుంటూ వెళ్ళినారు. తర్వాత 2013లో కొంతమంది ఆయనకి తోడనమాట. ఆయన చేసే వర్క్ చూసి ప్రతిరోజు, అంటే ఎవరిని పట్టించుకోలేదు, ఎవరిని రమ్మని పిలిచలేదు, ఏం లేదు, ఆయన ఒక్కరే చేసుకుంటూ వెళ్తున్నారు. అలాంటి సిచ్యువేషన్లో కొంతమంది చూసి అతన్ని చెరువు దగ్గరికి వచ్చేవాళ్ళు కానీ ఆయన గురించి తెలిసి ఇలా చేస్తున్నారు ప్రతిరోజు అని తెలిసి వాళ్ళు కూడా కొంతమంది జాయిన్ అయినారనమాట. కొంతమంది తోడయ్యి మేము కూడా ఇంక నుంచి మేము కూడా కొంచెం మీతో పాటు హెల్ప్ చేస్తామని చెప్పేసి అందరూ కలిసి స్టార్ట్ చేసినారు. ఒక 10-12 మందితో కలిసి స్టార్ట్ చేసినమాట. ప్రతిరోజు మార్నింగ్ రావడం, చెరువులో మొత్తం చెత్త అంతా ఏరివేయడము, వాటర్లో చెరువులో నీళ్ళల్లో ఏమన్నా చెత్త పడినా కూడా అంతా తీయడము, కంప చెట్లన్నీ కొట్టేయడము, గట్టు మీద వెళ్ళడానికి దారి ఫస్ట్ దారి ఏర్పాటు చేసుకున్నారనమాట. దారి మొత్తం కంప చెట్లతో ఉండింది. ఈ దారి అంతా కంప చెట్లన్నీ కొట్టేసి బాగా డెవలప్ చేసుకున్నారు. అలా అలా 2015 ఆ టైంకి ఒక కమిటీ లాగా ఏర్పడినారు వీళ్ళు. మొత్తం BJVPS అని ఒక పేరు పెట్టినారనమాట, భోగ సముద్రం జల వన పరిరక్షణ సమితి. 2012లో స్టార్ట్ అయిన వాళ్ళు కొన్ని రోజుల తర్వాత ఒక కమిటీగా ఏర్పడి BJVPS అనే ఒక సొసైటీని స్థాపించినారు. అది రిజిస్టర్ చేయించుకొని అప్పటి నుంచి ఇంకా ఎక్కువ, ఇప్పుడు ఒక కమిటీగా ఉన్నారు కాబట్టి ఇంకా ఎక్కువ దీని మీద ఫోకస్ చేసి బాగా డెవలప్ చేసినారన్నమాట. తర్వాత 2015లో, 2012లో స్టార్ట్ చేసి 2013 ఆ టైంలో ఫస్ట్ చెరువులో పూడిక తీసినారు. చెరువు అప్పుడు సమ్మర్లో వాటర్ అంతా తగ్గిపోయిందనమాట, వాటర్ లేకపోయింది. అప్పుడు చెరువులో పూడిక తీసినారు. దాదాపు అంటే కొన్ని సంవత్సరాలు, ఎన్నో సంవత్సరాల నుంచి చెరువులో పూడిక తీయడం అనేది జరగలేదనమాట. వీళ్ళు ఈ BJVPS అనే వాళ్ళు 2013లో చెరువులో పూడిక తీసినారు, చాలా పూడిక తీసినారు. ఎందుకంటే చెరువులో ఎక్కువ వాటర్ స్టోర్ అవుతుంది, భూగర్భ జలాలు పెరుగుతాయి అనే ఉద్దేశంతో పూడిక తీయించి తర్వాత కొన్ని రోజులకి వర్షం పడింది. వీళ్ళు సమ్మర్లో స్టార్ట్ చేసినారు పూడిక తీయడం అంతా ఒక దాదాపు ఒక 1.5 మంత్ అట్లా పట్టింది. ఆ తర్వాత రైన్ వర్షాకాలం వచ్చింది. వర్షాకాలంలో బాగా వర్షం పడింది. అప్పుడు వర్షం ఎలా అంటే నేను మళ్ళీ చూపిస్తాను మీకు, చెరువులో మెట్లు ఉంటాయి, ఆ మెట్లు దాదాపు నిండిపోయిన అంత వర్షం పడింది. ఆ క్లిప్ కూడా నేను వేస్తాను ఒకటి. ఫుల్ వర్షం పడింది. తర్వాత అక్కడ మనం ఇందాక చూసాం కదా, చిల్డ్రన్స్ పార్క్ ఏర్పాటు చేసినారు అనమాట. చిల్డ్రన్స్ పార్క్ అంటే ఫస్ట్ చెరువులో స్టార్టింగ్ అదే ఉండేది ఆ ప్లేస్ అనమాట. ఆ ప్లేస్ అంతా రాళ్లతో కంపచెట్లతో ఉండేది. మొత్తం అంతా తీసేసి ఒక గ్రౌండ్ లాగా, ఏంది ఇది, ఒక గ్రౌండ్ లాగా చేసుకొని ఫస్ట్ మొక్కలు నాటడము. ఫస్ట్ వీళ్ళు మెయిన్ ఉద్దేశం అంటే మొక్కలు నాటడం, మొక్కలు నాటుకుంటూ వచ్చారు. తర్వాత దాన్ని ఒక చిన్న పార్క్ లాగా చేశారనమాట. చిన్నపిల్లలు అవి ఏమంటారు, జారే బండలు, ఉయ్యాలలు ఇలాంటివన్నీ పెట్టి చిల్డ్రన్స్ పార్క్ని డెవలప్ చేశారు. ఇవన్నీ చేస్తూ చేస్తూ ఉంటే ఇంకా చెరువులో అందరికీ, పెనుగొండలో అందరికీ తెలిసిందనమాట. ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ తెలిసి ఈవినింగ్ టైమ్స్ కొంచెము చెరువులోకి రావడం స్టార్ట్ చేసినారు. అంతవరకు ఈ చెరువు ఇలా ఉంటుంది, చెత్తగా ఉంటుంది, అంటే మొత్తం కంప చెట్లతో ఉంటుంది, వెళ్ళడానికి దారి లేదు అనుకున్న వాళ్ళు చాలామంది పెనుకొండ వాళ్ళు ఈవినింగ్ టైమ్స్ అయితే ఇక్కడికి రావడం స్టార్ట్ చేసినారు. వాకింగ్ కోసం అని చెప్పేసి పిల్లల్ని పిలుచుకురావడము, అట్లా వచ్చి ఆ చిల్డ్రన్స్ పార్క్లో కొంచెం స్పెండ్ చేయడము అలా చేస్తూ ఉన్నారు. తర్వాత 2016లో ఒక శివుని విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేయాలి, పెట్టాలని చెప్పేసి, శివుని విగ్రహం పెట్టాలని చెప్పేసి ఒక ఆలోచనతో 2016 నవంబర్లో భూమి పూజ స్టార్ట్ చేసినారనమాట శివుని విగ్రహం కోసం. తర్వాత 2018లో 2016లో స్టార్ట్ అయినది, 2016లో విగ్రహం స్టార్ట్ అయింది. తర్వాత 2018కి అది ఫినిష్ అయింది. 2018 ఫిబ్రవరిలో శివరాత్రి రోజు విగ్రహాన్ని ఓపెనింగ్ చేసినారు. అది కూడా మనం ఇందాక వీడియోలో చూసాము, ఇంకా క్లియర్గా చూపిస్తాను. అప్పటి నుంచి వీళ్ళు ఇలా మొత్తం డెవలప్ చేస్తూ వచ్చారు. ఆ తర్వాత శివుని విగ్రహం నుంచి కొంచెం ముందుకు వస్తే మనకి ఇప్పుడు ఈ లొకేషన్ ఉంది కదా, ఈ లొకేషన్ అంతా ఇది ఎలా ఉండేదంటే మొత్తం కంప చెట్లు, ఇలా నిలబడడానికి కూడా ప్లేస్ లేదు. అలాంటిది ఇప్పుడు ఇంత అందంగా ఉంది. తర్వాత ఇటు పక్కనంతా అమరవీరుల స్మృతివనం. ఇప్పుడు మనము అమరవీరుల స్మృతివనంలోకి వచ్చాము. ఇక్కడ నుంచి చూడండి మొత్తం ఆ కొండ, అక్కడ చెట్లన్నీ చూడండి, ఎంత దట్టమైన అడవిలాగా కనిపిస్తుంది మనకి. ఇదంతా ఒక అడవిలాగా కనిపిస్తుంది. కానీ ఒకప్పుడు ఎలా ఉండేదంటే ఆ కొండ మీద కూడా మనకు చెట్లు అనేటివి కనిపించేవి కాదు, చాలా తక్కువ చెట్లు కనిపించేవి, రాళ్ళు మొత్తం కనిపించేవి. కానీ ఇప్పుడు చూడండి ఎలా ఉందో. వీళ్ళు వర్షాకాలానికి ముందు మొత్తం అక్కడంతా వెళ్ళి విత్తనాలు చల్లుతారు. ఈ టీం అంతా కలిసి, ఇంకా ఎవరైనా వాలంటీర్గా వస్తే వాళ్ళు కూడా అందరూ కలిసి వర్షాకాలానికి ముందు అక్కడంతా ఆ కొండ మీద ఎక్కడెక్కడ చెట్లు మొక్కలు తక్కువ ఉన్నాయో అక్కడంతా విత్తనాలు చల్లుతారు. మంచి మంచి విత్తనాలు, అంటే కొంచెం పెద్దగా పెరిగే చెట్లు అనమాట, అలాంటివన్నీ చల్లుతారు. సో దాని ఫలితమే మనకు ఇక్కడ కొండ మొత్తం మనకు అడవిలాగా కనిపిస్తుంది. ఇక్కడ కూడా చూడండి, ఇదంతా ఈ చెట్లన్నీ ఒకప్పుడు అన్ని చిన్న చిన్న మొక్కలుగా నాటినవే ఇవన్నీ. ఇప్పుడు ఎంత పెద్ద చెట్లు అయిపోయాయి చూడండి ఇవన్నీ. ఈ వేప చెట్టు కావచ్చు, ఇవన్నీ చిన్న మొక్కలాగా పెట్టినదే. ఇవన్నీ కూడా ఇటువైపు ఇటువైపు మనకు కనిపించేవన్నీ చిన్న చిన్న మొక్కలుగా స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఎంత పెద్ద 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 చెట్లలాగా పెరిగాయి.
మనం ఇదంతా చూస్తున్నాం కదా, ఇదంతా దీని వెనక చాలా కష్టం ఉందన్నమాట. ఇది ఊరికే మనకి ఇక్కడ ఇంత అందంగా కనిపిస్తున్నాయి కానీ దీని వెనక చాలా కష్టం ఉంది. ఇక్కడ ఇదంతా ఇక్కడ నుంచి కొండ స్టార్ట్ అవుతుంది కదా, ఈ పైకి అంతా కొండ అనమాట, కొండ అనమాట. ఇక్కడ కొంతవరకు ఒక అర్ధం వరకు విత్తనాలు చల్లినారు. తర్వాత మొక్కలు నాటినారు. మొక్కలు మోసుకొని వెళ్ళి కింద నుంచి మొక్కలు వస్తాయి కదా, ఇట్లా ప్లాస్టిక్ కవర్లో, ప్లాస్టిక్ కదా అదో కవర్, పాలిథిన్ కవర్లో వస్తాయి కదా, ఆ కవర్లో మొక్కల్ని తీసుకెళ్ళి మోసుకెళ్ళి పైకి ఇట్లా భుజం మీద పెట్టుకొని గంపల్లో పెట్టుకొని అలా పైకి మోసుకెళ్ళి అక్కడ మొక్కలు నాటడంతోనే వదిలేయలేదు. తర్వాత డ్రిప్ సిస్టమ్ ఏర్పాటు చేసినారు. కొంత ఫస్ట్లో బిందెలతో కూడా పోసినారు. బిందెలతో నీళ్లు మోసుకొని వెళ్ళి మొక్కలకి నీళ్లు పోసినారు. తర్వాత కొన్ని రోజుల తర్వాత డ్రిప్ ఏర్పాటు చేసినారు అనమాట. కింద నుంచి డ్రిప్ సిస్టమ్ ఏర్పాటు చేసినారు. పైన కొన్ని కొన్ని ట్యాంక్స్ కూడా కట్టినారు. అక్కడొకటి అక్కడొకటి ట్యాంక్స్ కట్టి ఆ ట్యాంక్స్ నుంచి ఈ మొక్కలన్నిటికీ, నాటిన మొక్కలకి, విత్తనాలన్నిటికీ వాటర్ డ్రిప్ ఏర్పాటు చేస్తున్నారు అనమాట. ఇంకొక టైంలో ఎలాంటి సిచ్యువేషన్ అంటే సమ్మర్లో వాటర్ లేనప్పుడు, వాటర్ రానప్పుడు ఆ పైన ట్యాంక్స్లేకి కింద నుంచి నీళ్లు తీసుకొని చెరువులో నుంచి బిందెలతో నీళ్ళు తీసుకొని వెళ్ళి ఆ ట్యాంక్లేకి పోసి డ్రిప్ ద్వారా నీళ్ళని కూడా అందించినారనమాట వీళ్ళు. అంత కష్టం ఉంది దీని వెనకల. మనం ఇదంతా చూస్తున్నామంటే ఇంత మంచి చెట్లు కానీ, ఇంత పెద్ద పెద్ద మొక్కలు, ఇదంతా చూడండి ఇక్కడ నుంచి మొత్తం అడవిలాగా కనిపిస్తుంది మనకు. ఈ పెద్ద పెద్ద మొక్కలు కానీ, ఆ కొండలో మనకు కనిపించే అటవీ ప్రాంతం, ఆ దట్టమైన చెట్లు, ఇవన్నీ కూడా దాని వెనుక ఇంత కష్టం ఉందన్నమాట. తర్వాత వీళ్ళే బీజేవీపీఎస్ సొసైటీనే పెనుకొండలో పసిరెక్కిరి బావి ఉంది. పసిరెక్కిరి బావిని కూడా అది వాటర్ చాలా తక్కువ అయిపోయాయి అనమాట. ఎప్పుడు ఎండిపోతుంది అది యాక్చువల్గా. వాటర్ చాలా తక్కువ అయిపోయినప్పుడు ఆ దాంట్లో కూడా పూడిక తీద్దాము, అలాగే కింద ఒక ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందని మన పూర్వీకులు ఎప్పుడో అది ఎవరు చూడలేదు, చాలా ఇయర్స్ బ్యాక్ ఎవరో చూశారనమాట, మన తాతలు అలాంటి ఆ ఏజ్ వాళ్ళు చూశారు. తర్వాత ఇప్పుడు వాటర్ చాలా కిందికి వచ్చేసింది అని చెప్పేసి వాళ్ళు పూడిక తీద్దాము, ఆ విగ్రహం కూడా ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఊరందరికీ చూపిద్దాము అనే ఉద్దేశంతో ఆ పసిరెక్కిరి బావిలో కూడా పూడిక తీశారు. కొంచెం వాటర్ ఉంటే అవన్నీ తీసేసి మోటార్లు పెట్టి అవి తీసేశారు. ఆంజనేయ స్వామి విగ్రహం కనిపించింది. అక్కడికి కూడా చాలామంది దాదాపుగా పక్కన చుట్టుపక్కల ఊళ్ళల్లో వాళ్ళు, పల్లెల్లో నుంచి అందరూ వచ్చి ఆ విగ్రహంని చూశారు. అవి కూడా కొన్ని క్లిప్స్ నేను వేస్తాను. అవి ఆ చెరువు పూడిక, ఆ బావిలో పూడిక తీయడము, అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం చూడడానికి వచ్చిన జనాలు వాళ్ళందరినీ అది కూడా ఒక క్లిప్ వేస్తాను చూడండి. అలాగే చెరువులో చూడండి మనకు ఇట్లా ఈవినింగ్ టైమ్స్ కూర్చోవడానికి బెంచీలు ఇవన్నీ ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా దాతలు ఇచ్చినవి అనమాట. వాళ్ళు ఇచ్చినవి వాళ్ళ క్రెడిట్స్ ఇస్తూ వాళ్ళకు చూడండి. ఇప్పుడు సపోజ్ కీర్తిశేషులు Shrimati G Kullayamma son of Baba Fakruddin daughter of Hussain B జ్ఞాపకార్థం, ఇట్లా ఎవరైనా ఏదైనా డొనేట్ చేస్తే వాళ్ళ పేరు అక్కడ క్రెడిట్స్ వాళ్ళకి ఇస్తూ ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి గ్రిల్, ఈ గ్రిల్ కావచ్చు, ఈ గ్రిల్ మీద కూడా ఆ గ్రిల్ ఎవరు డొనేట్ చేశారో వాళ్ళ పేర్లు ఇక్కడ వాళ్ళ క్రెడిట్స్ ఇస్తూ వాళ్ళ పేర్లు ఇచ్చారనమాట. చూడండి సపోజ్ ఈ గ్రిల్ కనిపిస్తుంది మనకి, ఈ గ్రిల్ శ్రీ షమీ బాబుల్ రెడ్డి, మనకి పెనుగొండలో షమీ బాబుల్ రెడ్డి ఉన్నారు కదా, వాళ్ళు ఇది డొనేట్ చేస్తున్నారనమాట. ఇక్కడ M Sudhakar school assistant English, ఇట్లా శ్రీ సోహం కోనంకి, అన్వి కోనంకి, రియా కోనంకి, అంటే వీళ్ళందరూ ఒకే ఫ్యామిలీ ఉన్నట్టున్నారనమాట. పాలడుగు అండ్ ఫ్యామిలీ, శ్రీ పాలడుగు వెంకటస్వామి, శ్రీ పాలడుగు లీలావతి. ఇట్లా ఇది ఎవరు డొనేట్ చేస్తారో వాళ్ళకి క్రెడిట్స్ ఇస్తూ వాళ్ళ బోర్డు పెట్టి అట్లా ఏర్పాటు చేస్తారనమాట. ఇంకా మనకి ఇక్కడ ఈ కొటేషన్లు చాలా కనిపిస్తాయి చూడండి, మంచి మంచి కొటేషన్స్తో చెరువు కానీ మొక్కలు నీరు గురించి చాలా మంచి కొటేషన్స్తో బోర్డ్స్ కూడా ఏర్పాటు చేశారు. చెరువులో లోతు ఎక్కువ ఉంది జాగ్రత్త, ఈచ్ వన్ ప్లాంట్ వన్, చెత్తను చెత్త కుండీలో వెయ్యండి, చెత్త వేయకు పాపం చేయకు, అడవికి నిప్పు మానవాళికి ముప్పు. What a <laughs> quotation. Don't throw garbage in water, peace can be found in every piece of nature. బా చూడండి, ఇట్లా మంచి మంచి కొటేషన్స్ కూడా, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచండి, మంచి మంచి కొటేషన్స్తో కూడా మనకు ఈ చెరువులో అన్నీ బాగా కనిపిస్తాయి. ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంది, శ్రీ నాగా గంగమ్మ దేవాలయం అనే టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ని కొంచెం ఇదంతా డెవలప్ చేయడానికి ఎవరో వాళ్ళ పేర్లు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట, మనం చూడొచ్చు. ఆలయ నిర్మాణదాత Shrimati K Neelamma, Shri K Narayana, Narayana catering Tirupati, నాగుల విగ్రహ ప్రతిష్ట, గంగాదేవి విగ్రహదాతలు, ఇట్లా మొత్తం అన్నీ చెరువులో ఏమన్నా డొనేట్ చేస్తే వాళ్ళ పేర్లతో ఇట్లా ఏర్పాటు చేస్తారు. తర్వాత మనకి ఇక్కడ ఇంకొక టెంపుల్ ఉంది, భోగలింగేశ్వర స్వామి. ఈ టెంపుల్ ద్వారానే మనకు ఈ చెరువుకి పేరు వచ్చిందన్నమాట, భోగ సముద్రం చెరువు అని. సో ఇక్కడ ఉన్నది వచ్చేసి భోగలింగేశ్వర స్వామి. ఒకసారి ఫుల్ వాటర్ వచ్చినప్పుడు ఈ చెరువు నిండిపోయి ఈ టెంపుల్ లోపలికి కూడా ఆ వాటర్ వచ్చాయి. ఆ వీడియో క్లిప్ నా దగ్గర ఉంది, అది నేను వేస్తాను చూడండి. నెక్స్ట్ మనం చెరువు దగ్గరికి పోదాం, అట్లా మెట్ల దగ్గర నుంచి. చెరువులో బాగా వర్షం పడితే మనకు ఈ మెట్లన్నీ నిండిపోతాయి అనమాట. ఇక్కడ కింద చూపించినాం కదా ఇందాక, ఈ మెట్లన్నీ నిండిపోయి వాటర్ ఇక్కడంతా వచ్చేస్తాయి. మామూలుగా అది కూడా ఒక క్లిప్ ఉంది నా దగ్గర, అది కూడా వేస్తా. ఇది బాగా చెరువులో వర్షం పడితే ఇది మొత్తం వాటర్ అయిపోతుంది, మొత్తం నిండిపోతుంది. తర్వాత మనకి ఇక్కడ గంగమ్మ విగ్రహం ఉంటుంది ఒక రాయికి చెరువు ఎంట్రన్స్లో చూడండి.
ఇట్లా చెరువు ఎంట్రన్స్లో ఇక్కడ గంగమ్మ విగ్రహం ఉంది. గంగమ్మ విగ్రహంకి నోటి వరకు వస్తే చెరువు నిండినట్టు అంటారు అనమాట. చెరువు నిండింది అనే దానికి సూచిక ఏంటంటే అక్కడ చెరువు గంగమ్మ విగ్రహం నోటి వరకు వాటర్ వస్తే చెరువు నిండింది అని అర్థం అనమాట. అట్లా ఒక చాలాసార్లు వచ్చింది. యాక్చువల్గా ఒక 3 years back ఇదంతా వాటర్ మొత్తం ఇదంతా నిండిపోయి గంగమ్మ విగ్రహం వరకు ఇట్లా బయటికి కూడా పోయినాయి వాటర్. చెరువు నిండిపోయి బయటికి కూడా వచ్చాయి వాటర్. ఇదంతా కూడా అక్కడంతా ఈ ప్లేస్ అంతా, ఈ పైన మనకి ఇక్కడ రోడ్డు కనిపిస్తుంది కదా, సిమెంట్ రోడ్డు, ఇదంతా కూడా వాటర్తో నిండిపోయింది. ఆ వీడియో క్లిప్స్ కొన్ని ఉన్నాయి నా దగ్గర, అవి చూపిస్తాను చూడండి. సో మీరు కూడా ఎవరైనా వచ్చి మొక్కలు నాటండి. మీరు కూడా ఎవరైనా మీ వంతు ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే నేను ఆ QR code అవన్నీ పెడతాను. దానికి మీరు పెనుగొండలు కావచ్చు, బయట ఊరు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీ బర్త్డేస్ అప్పుడు కానీ ఏదైనా ఒక మెమొరీగా మీరు కూడా ఏదైనా డొనేట్ చేయాలనుకుంటే ఆ QR code scan చేస్తో లేదా Google Pay number, PhonePe number ఉంటాయి, వాటి ద్వారా మీరు మీ వంతు మీరు హెల్ప్ చేయొచ్చు. లేదు అమౌంట్తో మీకు కష్టం అనుకుంటే ఇక్కడికి వచ్చి మొక్కలు నాటడము లేదా వేరే హెల్ప్ ఏదైనా చేయడము. చాలామంది సోలార్ లైట్స్ కూడా మనకు ఇక్కడ డొనేట్ చేశారనమాట ఈ బీజేపీ సొసైటీ కోసము, ఈ చెరువు డెవలప్మెంట్ కోసము. సోలార్ లైట్స్ కావచ్చు, గ్రిల్ కావచ్చు, వాటర్ పైప్స్ కావచ్చు, ఏదో ఒకటి ఇక్కడ ఉపయోగపడేది ఏదో ఒకటి డొనేట్ చేయొచ్చు అనమాట మీరు కూడా. సో ట్రై చేయండి. మీరు కూడా ఎవరైనా డొనేట్ చేయాలనుకుంటే మీ వంతుగా డొనేట్ చేయండి. ఈ చెరువు అభివృద్ధిలో బీజేవీపీఎస్ సభ్యులు మాత్రమే కాకుండా ఇంకా చాలామంది భాగమై ఉన్నారు. ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, డొనేషన్స్ ఇచ్చిన వాళ్ళు, లేదా ఇక్కడికి డైరెక్ట్గా వచ్చి ఎంతో కష్టపడి పనిచేసిన వాళ్ళు, ఇలా చాలామంది ఇందులో భాగమై ఉన్నారు. ఈ వీడియోలో నేను అందరినీ చూపించలేకపోవచ్చు. వీడియో కోసం నేను కొన్ని ఫోటో క్లిప్స్ మాత్రమే యూజ్ చేసుకున్నాను. సో నన్ను క్షమించండి, అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను.
సో ఇది ఈరోజు మన పెనుకొండలో ఒక ఇన్స్పిరేషనల్ స్టోరీ అనమాట. మీరు కూడా మీ ఊళ్ళల్లో ఇలా ఏదన్నా ఇన్స్పైర్ అయ్యేలాగా చేయడానికి ట్రై చేయండి. ఎవరన్నా చేస్తుంటే మీరు హెల్ప్ అన్నా చేయండి. పెనుగొండ చెరువుని, ఈ చెరువుని ఎవరెవరు విజిట్ చేసినారు, ఇక్కడ ఎవరెవరు వచ్చి ఫోటోషూట్ రీల్స్ అన్నీ చేసుకుంటూ అంటారు, ఈవినింగ్ టైమ్స్ వచ్చి ఎవరన్నా కూర్చొని వాకింగ్ కానీ ఇలా వస్తుంటారు, వాళ్ళందరూ ఒక కామెంట్ చేయండి, మేము కూడా ఈ చెరువు చూసామని. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అందరికీ ఈ వీడియోని. చాలా మంచి వీడియో, ఎంత అందంగా చూశారు కదా, ఎంత అందంగా ఉందో. సో అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.